హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజైతే నేను కొంచెం దీపావళి షాపింగ్ చేశానండి. ఇలా నేను మట్టి ప్రమిదలు కొన్ని తీసుకున్నానండి. ఈరోజు మా బాబుతో వెళ్ళి కొంచెం షాపింగ్ చేశానండి. చాలా బాగుంది. మీకు ఇది పెద్ద బ్లాగ్గా పెడతానండి, రేపు పెడతాను మీకు ఎలాగైనా. కానీ ఇప్పుడు షార్ట్ వీడియో చేస్తున్నానండి. ఇది లక్ష్మీదేవి అండి. చాలా తక్కువ రేటుకి వచ్చిందండి మనకి. చాలా చక్కగా ఉందండి అమ్మవారు అయితే. నచ్చి తీసుకున్నా అండి. 5 దీపాలు మంచిగా పెట్టుకోవచ్చండి మనం. మంచిగా ఇవి దీపావళి సందర్భంగా పెట్టుకుంటే బాగుంటాయండి ఈ బొమ్మలు. ఇలాగా అమ్మవారిది లక్ష్మీదేవి అమ్మవారు తీసుకొని ఈ కుండలు అయితే తీసుకున్నానండి. మనం అందరం పెట్టుకుంటామండి ఈ కుండలు. చూడండి ఎంత బాగున్నాయి. ఇవి మీకు మంచిగా చూపెడతానండి. ఇవి చాలా మంచిగా చూపెడతానండి మీకు నేను. పెద్ద బ్లాగ్ లో అయితే చూపెట్టడానికి కుదురుతుందండి, షార్ట్ వీడియోలో అయితే కుదరదు. ఇది చూడండి, ఇది మనం అగరబత్తులు వేసుకుంటామండి. చక్కగా పొగంతా ఇందులో పడుతుంది. ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఎంత వెరైటీ వెరైటీగా ఉన్నాయండి దీపాలు అయితే మాత్రం. ఇలా చక్కగా అందంగా ఉన్నాయండి. ఎంతో అందంగా ఉన్నాయి. నాకు చాలా నచ్చిందండి. అక్కడ మాత్రం వాళ్ళు చూపించే విధానం కానీ అక్కడ ఉన్న షాప్ లో వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. చూడండి, శంకు చూడండి ఎంత బాగుందో. ఇది మనం అగరబత్తులు పెట్టుకోవటానికండి. చక్కగా బూడిద కూడా కింద పడిపోతుందండి. ఈ దీపం చూడండి ఎంత వెరైటీగా ఉంది. గజలక్ష్మి దీపం ఉన్నట్టే ఉందండి. నేను నచ్చి కొనుక్కున్నాను. ఇది చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా నేను చూడాలి కానీ ఇంకా వెరైటీ వెరైటీస్ వస్తువులు చాలా ఉన్నాయండి. మీకు అంతా పెద్ద వీడియోలో వివరంగా వీటి రేట్లు కానీ ఈ డిజైన్స్ మీకు చక్కగా చూపెడతానండి. నేను ఇవన్నీ చెప్తాను. షాప్ పేరు మాత్రం ఇది మండి వరంగల్లో శివానగర్ అండి. అక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుందండి. మనము వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్తే ఎవరైనా అడ్రస్ చెప్తారండి. వెంకటేశ్వర కుండల దుకాణం అండి వాళ్ళది. కానీ హోల్సేల్ గా కూడా మీకు ఏం కావాలన్నా కూడా చక్కగా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇంకా నేను ఇంకా లోపలికి వెళ్ళి ఇంకెక్కువ చూడలేదండి. ఇంకా చాలా పెద్దగా ఉందండి షాప్ అయితే మాత్రం. ఎక్కడా లేవండి ఆ వెరైటీస్ అయితే. మనం ఇక్కడ ఎక్కడన్నా తీసుకుంటే ఒకటికి ఇది 10 రూపాయల దీపం అయితే ఇది ఒక 5 రూపాయల దీపం ఉంటే ఇక్కడ 10 రూపాయలు చెప్తున్నారండి. అక్కడికి వెళ్తే మనకి అన్ని రీజనబుల్ గా అన్ని డిజైన్స్ ఉన్నాయండి. మీరు వెళ్ళండి, షాపింగ్ చేయండి. చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్ అండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి.